తీర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఇన్కాయిస్ శాస్త్రవేత్త చంద్రశేఖర్ అన్నారు. అంతర్జాతీయ తీర ప్రాంత పరిశుభ్రతా దినోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తపట్నం తీర ప్రాంతంలో ఇన్కాయిస్, మత్స్యశాఖ, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, మెరైన్ పోలీస్, మత్స్యకారులు, పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తీర ప్రాంతాన్ని శుభ్రం చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, మెరైన్ పోలీస్, మత్స్యకారులు తీర ప్రాంతంలోని చెత్తా చెదారాన్ని శుభ్రం చేశారు. శాస్త్రవేత్త చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇన్కాయిస్ ద్వారా మత్స్యకారులకు ఎంతో విలువైన సమాచారం అందజేస్తున్నామన్నారు. తీర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్సీసీ అధికారి పీతాంబర్ శ్రేష్ఠ మాట్లాడుతూ నీటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. మనకు వచ్చే ఎన్నో రోగాలకు కారణం కలుషిత నీరు అన్నారు. అందుకే తీర ప్రాంతాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. పేస్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ జీవీకే మూర్తి మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా తమ కళాశాలకు చెందిన ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఈ తీర ప్రాంత పరిశుభ్రతలో పాల్గొన్నారని తెలిపారు. స్వచ్చ్ సాగర్ సురక్షిత సాగర్ జిల్లా ప్రతినిధి తిరుపతిరావు మాట్లాడుతూ 45 తీర ప్రాంతాల్లో స్వచ్చ్ సాగర్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు అంతర్జాతీయ తీర ప్రాంత పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కొత్తపట్నంలో బీచ్ క్లీనింగ్ యాక్టివిటీని చేస్తున్నాము. స్టూడెంట్లు, వివిధ కాలేజీల నుంచి స్టూడెంట్లు, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్స్ వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాము. సో మా యొక్క ఉద్దేశం ఏంటంటే, మా సంస్థ యొక్క ఉచితంగా అందించే ఈ సర్వీసులన్నింటినీ కూడా ఈ ఫిషర్మెన్ అందరూ కూడా తెలుసుకుని ఉపయోగించుకుని తద్వారా వాళ్ళు లబ్ధి పొందాలని మా సంస్థ యొక్క ఉద్దేశం. అందుకని ఫిషర్మెన్ అందరికీ కూడా ఈ మేము ఉచితంగా అందించే ఈ విపత్తులకు సంబంధించిన ఇన్ఫర్మేషను, అలాగే చేపలు ఎక్కడ దొరుకుతాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళు వాడుకోవాలి. అలాగే ఈ దాని తద్వారా లబ్ధి పొందాలని చెప్పి మా సంస్థ ఉద్దేశం.
45 చోట్ల 45 బీచ్ల్లో మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అన్ని చోట్ల కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ యొక్క క్లీనింగ్ వల్ల మత్స్య సంపద అనేది అభివృద్ధికి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా సముద్రంలో కలవటం వల్ల ఆ చేపలు వాటిని పొడుచుకొని తిని దాని యొక్క గర్భకోశనే అది నిర్వీర్యం చేసుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. అదే కాకుండా రాష్ట్ర కేంద్రానికి కూడా ఈ యొక్క మత్స్య సంపద మీద వచ్చే ఆదాయం కూడా రాష్ట్రం కేంద్రానికి కూడా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మన గౌరవ ప్రధానమంత్రి గారు స్వచ్చ్ సాగర్ సురక్షిత సాగర్ అనే పేరుతోటి ఈ యొక్క తీర ప్రాంతం అంతా కూడా పరిశుభ్రత చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం పెట్టారు. అదే కాకుండా మాకు ఫిషరీస్ మత్స్యశాఖ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
ఈ స్వచ్ఛ క్లినిక్ సంబంధించి ఎన్సీసీ వాళ్ళు కానీ మెరీన్ వాళ్ళు కానీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం మేము స్వచ్ఛందంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో అందరం కూడా కలిసి ఇన్కాయిస్ కానీ నేషనల్ బోర్డు కానీ వీళ్ళందరూ కూడా కలిసి చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈ క్లినిక్ అన్ని దాదాపు 45 బీచ్ల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా దేశం మొత్తం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ.
ఇక్కడ స్వచ్ఛ భారత్ గురించి ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అందరూ ఎన్సీసీ వాళ్ళు, మెరైన్ పోలీస్ వారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ గురించి బీచ్లు డెవలప్ చేయడానికి ఈ నీట్గా పరిశుభ్రంగా ఉంటే పర్యాటకులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కావున మన ఈ స్వచ్ఛ భారత్ గురించి ఇలా కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషం.